కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఈ నెల పదహైదవ తేదీ గురువారం రోజున తలసీమియా చిన్నారుల ప్రాణాలు కాపాడడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ అరవై రెండవ జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని కామారెడ్డి రక్తదాతల సమూహ ఫౌండర్ డాక్టర్ బాలు, అధ్యక్షుడు డాక్టర్ వేదప్రకాష్లు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తలసీమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల ప్రాణాలను కాపాడడం కోసం గత సంవత్సరం కూడా షబ్బీర్ అలీ జన్మదిన సందర్భంగా నూట ఎనభై ఏడు యూనిట్ల రక్తాన్ని సేకరించడం జరిగిందని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మెగా రక్తదాన శిబిరాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటల నుండి నిర్వహించడం జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, రక్తదాతలు రక్తదానం చేయడానికి ముందుకు రావాలని, రక్తదానం చేసిన రక్తదాతలను రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని, అభినందన జ్ఞాపికని అందజేయడం జరుగుతుందని, రక్తదానం చేయాలనుకున్న వారు వారి యొక్క వివరాలు nine four nine two eight seven four double zero six, nine double five three one eight one three double nine, nine eight double six two zero one five double zero ఈ నెంబర్లకు తెలియజేయాలని అన్నారు. ఈ సమావేశంలో కామారెడ్డి రక్తదాతల సమూహ ప్రధాన కార్యదర్శి గంప ప్రసాద్, ఉపాధ్యక్షులు సమీల్, డాక్టర్ పుట్ల అనిల్ కుమార్, కిరణ్, సలహాదారులు చంద్రశేఖర్, రమణ, శ్రీకాంత్ రెడ్డిలను పాల్గొనడం జరిగింది.
రక్తదానం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఎవరైతే రక్తదానం చేస్తారో మరి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నటువంటి మరి షబ్బీర్ అలీ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని మరి అభినందన జ్ఞాపికను కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మంచి అవకాశము మరి రావడం జరిగింది. మరి ఒకసారి మీరు రక్తదానం చేస్తున్నారంటే చిన్నారుల ప్రాణాలను పదిహేను రోజులు కాపాడిన దానితో సమానమే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి గత సంవత్సరం ఇచ్చినటువంటి నూట ఎనభై ఏడు యూనిట్ల కంటే ఎక్కువ మొత్తంలో మరి రెండు వందల యాభై నుంచి మూడు వందల యూనిట్ల రక్తాన్ని అందజేయాలనుకుంటున్నాం. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవచ్చు. మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కానీ కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ అందరం తెలిసినటువంటి వాళ్ళమే, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా రక్తదాన శిబిరాలను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ముందుకు వచ్చి ప్రాణదాతలుగా నిలవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.